Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే beans curry తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది రైస్ లోకి గాని, రోటీస్ లోకి గాని, చపాతీలోకి గాని చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా బీన్స్ ని తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత బీన్స్ ని ఉడికించడం కోసం స్టవ్ పై పాన్ పెట్టుకొని వాటర్ ను పోయండి. వాటర్ పోయగానే ఒక స్పూన్ సాల్ట్, అలాగే మీడియం సైజ్గా కట్ చేసిన బీన్స్ ముక్కలను వేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ లో ఉడికించండి. ఇలా హై ఫ్లేమ్ లో బీన్స్ చక్కగా ఉడికిన తర్వాత ఒకసారి బీన్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకుని బౌల్లోకి తీసుకోండి. అదే పాన్ లో వాటర్ ను తీసేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. అలాగే ఒక 2 తుంపిన ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, ఒక 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీరను వేసి లో ఫ్లేమ్లో ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే గ్రైండ్ చేసి పెట్టిన ఒక 4 టమాటాల పేస్ట్ను వేసి టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. టమాటా రసం మొత్తం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి ఒకసారి బాగా కలిపి ఉడికించిన బీన్స్ ను వేయండి. బీన్స్ వేశాక ఒకసారి చక్కగా కలిపి లో ఫ్లేమ్ లో 2 నిమిషాలు ఫ్రై చేయండి. బీన్స్ ఆల్రెడీ ఉడికాయి గనక ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు. బీన్స్ ఒక 2 నిమిషాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు గనక గ్రేవీ నచ్చకపోతే కారం ఫ్రై అవ్వగానే అర స్పూన్ ధనియాల పొడిని వేసి బాగా కలిపి కొంచెం కొత్తిమీరను జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను ఇక్కడ గ్రేవీ కర్రీ చేస్తున్నాను కనుక వాటర్ని యాడ్ చేశాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించండి. కర్రీ ఇలా హై ఫ్లేమ్లో ఉడికి ఆయిల్ పైకి తేలగానే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే beans curry రెడీ. ఇలా రెడీ అయిన కర్రీ రైస్లో గాని చపాతీలో గాని చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.